గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Thank you, thank you very much. Firstly stage మీద ఉన్న సిపి గారికి, అడిషనల్ సిపి గారికి అండ్ డీసీపీ గారికి and governor of Rotary Club, thank you very much నన్ను ఇవాళ ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. సార్, సిపి గారు, I been having a conversation, you you look nothing short of a cinema hero అండి. So firstly thank you so much ఇవాళ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. Road safety and awareness week, very beautiful cause, social cause. ఈ ఈవెంట్కి వస్తే నాకు నా లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ గుర్తొస్తున్నాయి. నాకు తెలిసి నేను ఇంజనీరింగ్ చదువుకుంటున్నప్పుడు అనుకుంటాను, ఎగ్జామ్ రాసి కీసరగుట్ట నుంచి ఈసీఐఎల్కి ట్రావెల్ చేయాలి, బైక్ మీద ట్రావెల్ చేస్తున్నాను. ఇప్పుడు నాతో పాటు మా కాలేజ్ వాళ్ళే ఇంకోళ్ళు వస్తున్నారు బైక్ మీద. ఎవరో నన్ను ఓవర్టేక్ చేయడానికి ట్రై చేస్తే మా రెండు హ్యాండిల్స్ గుద్దేసుకుని నేను పడిపోయి, రెండు బైక్స్, తన బైక్ పడిపోయింది, మాది పడిపోయింది. I think we were driving at a speed of about seventy or eighty అప్పుడు. నేను వేసుకున్న హెల్మెట్ ఈ పార్ట్ విరిగిపోయింది. ఈ హెల్మెట్కి ఈ పార్ట్లో ఒక చాలా పెద్ద హోల్ పడింది. ఆ రోజు నేను నాకేమీ అవ్వకుండా నేను బతికే ఉన్నాను అంటే దానికి కారణం ఆ హెల్మెట్. ఎందుకంటే ఆ హెల్మెట్ చూస్తే నాకు భయం వేసింది, ఓకే ఇది నా తల అయి ఉండేది అని అనిపించింది నాకు, ఇది ఇది నా స్కల్ అయి ఉండేది అని అనిపించింది. అలాగే ఒకసారి మెనీ ఇయర్స్ లేటర్ రాజమండ్రి దగ్గర నుంచి వస్తున్నప్పుడు ఎవరో డ్రైవ్ చేస్తున్నారు మా వాళ్ళు, ఏదో చిన్న రోడ్ మధ్యలో సడన్గా ఏదో బైక్ ఏదో రావడం వల్ల మేము బ్రేక్ కొట్టగాల్సి వచ్చింది. స్కిడ్ కొట్టి కారు త్రీ సిక్స్టీ డిగ్రీ టాప్లు అయిపోయి మొత్తం పడిపోయింది కారు, అంటే మొత్తం ఉల్టా పడిపోయింది కారు. ముగ్గురు ఉన్నాం కారులో, ఒంటి మీద ఒక్క మరక కూడా పడకుండా బయటకు వచ్చాం యాక్సిడెంట్లోంచి. One hundred and twenty speed అయితే ఒక్క మరక కూడా పడలేదు. దానికి కారణం నేను వేసుకున్న సీట్ బెల్ట్. సో అలా నాకు లైఫ్ రెండు సార్లు నాకు ఆపర్చునిటీ ఇచ్చింది. అందుకే నేను తర్వాత డీజే టిల్లు అనే సినిమా తీసి మీ అందరిని ఎంటర్టైన్ చేయగలిగాను నేను. అలా ప్రతిసారి అందరికీ ఇస్తుందో లేదో తెలియదండి, అది క్యాచ్ ఇక్కడ. నాకు రెండుసార్లు ఇచ్చింది because I was lucky enough. So rules government వాళ్ళు పెట్టేది మనం ఫాలో అవడం కోసం, మన సేఫ్టీ కోసం, అట్ the same time అవతల వాడి సేఫ్టీ కోసం కూడా. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో వాళ్ళ రాధిక వెయిట్ చేస్తుంటుంది కదా, పోవాలి కదా ఇంటికి తిరిగి సేఫ్గా. సో మనం డ్రైవ్ చేసేటప్పుడు ఎప్పుడైనా రోడ్ మీద మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు let's please make sure that మనం గవర్నమెంట్ వాళ్ళు పెట్టే రూల్స్ ఫాలో అవుతామని. ఎందుకంటే నాకు ఇప్పుడే సుబ్బారాయుడు గారు చెప్తున్నారు అబౌట్ the statistics, ప్రతి సంవత్సరం ఎన్నో లక్షల యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, చాలా లక్షల మంది చనిపోతున్నారు. అండ్ దాంట్లో మేజర్లీ యూత్ చాలామంది ఉన్నారని.
సరే, వాళ్ళు ఇంటికి బ్రెడ్ విన్నర్స్, వాళ్ళే వాళ్ళే డబ్బులు సంపాదించి ఫ్యామిలీని పోషిస్తారనే విషయం పక్కన పెట్టేస్తే, ఆ, చాలా సంవత్సరాల వరకు కూడా మర్చిపోలేని, దానిలో నుంచి బయటికి రాని, కోలుకోలేని సంఘటన అవుతుంది అది ఒక ఫ్యామిలీలో ఒక డెత్ ఏదైనా జరిగితే. సో అది మనం ఎవరికి కూడా మనం దానికి కారణం అవ్వకూడదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో I hope మీరు అందరూ డీజే టిల్లు మాట విని రోడ్ రూల్స్ సేఫ్టీ అంతా ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. మన స్టేట్లో, మన దేశంలో మనం ఎంత రూల్స్ ఫాలో అవుతే అంత మనం అందరం సేఫ్గా ఉంటాము. మా స్టేట్లో ఒక రోజు రావాలి, అది ఎలా ఉండాలంటే zero accidents reported this year అనే రోజు వస్తే అప్పుడు నేను కమిషనర్ గారితో మాట్లాడి సిటీ సెంటర్లో అట్లుంటుంది హైదరాబాద్తోని అని ఒక పోస్టర్ వేయిస్తాను నేను. ప్రామిస్ చేస్తున్నారా మీరు? Thank you అండి, thank you very much.